హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇండియన్ history లో భాగంగా కొన్ని ముఖ్యమైన గిరిజన తెగ తిరుగుబాటు గురించి తెలుసుకుందాం. అందులో ఫస్ట్ వన్ కాశీ గిరిజన తెగ తిరుగుబాటు. ఇది అస్సాంలో 1829-32 వరకు జరిగింది. దీని నాయకులు ఎవరంటే తిరుచింగ్ మరియు బార్మాని. ఈ తిరుగుబాటు గల కారణం ఏంటంటే పోడు వ్యవసాయాన్ని నిషేధించడం వల్ల కాశీ గిరిజన తెగ తిరుగుబాటు అస్సాంలో జరిగింది. సెకండ్ వన్ కోల్ తెగ తిరుగుబాటు. ఇది జార్ఖండ్లో 1831 నుంచి 32 వరకు జరిగింది. దీని నాయకుడు బుద్ధో భగత్. దీనికి గల కారణం ఏంటంటే వీరి అటవీ ప్రాంతాన్ని రిజర్వ్ ఫారెస్ట్ గా భావించి వీరిపై ఆంక్షలు విధించడం వల్ల కోల్ తెగ తిరుగుబాట్లు జార్ఖండ్ లో జరిగింది. థర్డ్ వన్ కోండు తెగ. ఇది ఒరిస్సాలో 1846 నుంచి 60 వరకు జరిగింది. దీని నాయకులు ఎవరంటే చక్రాభియాసి. దీనికి గల కారణం ఏంటంటే ఆంగ్లేయులు వీరి మత సంప్రదాయమైన నరబలను నిషేధించడం వల్ల కోండు తెగ తిరుగుబాటు ఒరిస్సాలో జరిగింది. ఫోర్త్ వన్ సంతాల్ తెగ తిరుగుబాటు. ఇది బీహార్లో జరిగింది. 1855 నుంచి 56 వరకు జరిగింది. దీని ముఖ్య నాయకులు ఎవరంటే సిద్ధి మరియు తన సోదరుడైన కన్వా. అదేవిధంగా ఫిఫ్త్ వన్ ఏంటంటే కచ్చనాన తెగ తిరుగుబాటు. ఇది అస్సాంలో 1882లో జరిగింది. దీని ముఖ్య నాయకులు ఎవరంటే శంభుదాన్. సిక్స్త్ వన్ ముండా తిరుగుబాటు. ఇది జార్ఖండ్లో జరిగింది. 1899 నుంచి 1900 వరకు జరిగింది. దీని ముఖ్య నాయకులు ఎవరంటే బిర్సా ముండా. దీనికి గల కారణం ఏంటంటే క్రైస్తవ మతాన్ని స్వీకరించమని బలవంతం పెట్టడం వల్ల ముండా తిరుగుబాటు జరిగింది. దీని నాయకులు బిర్సా ముండా. అదేవిధంగా సెవెంత్ ఏంటంటే కోయరంప తిరుగుబాటు. ఇది ఆంధ్రప్రదేశ్లో 1922 నుంచి 24 వరకు జరిగింది. దీని నాయకులు ఎవరంటే అల్లూరి సీతారామరాజు. ఎయిత్ వన్ కూకినాగ గిరిజన తిరుగుబాటు. ఇది మణిపూర్లో జరిగింది. 1917 నుంచి 32 వరకు జరిగింది. దీని గల నాయకులు ఎవరంటే జోడో నాగ్ మరియు రాణి గైడెన్లు. నైన్త్ వన్ కొండదొర తెగ తిరుగుబాటు. ఇది ఆంధ్రప్రదేశ్లో 1900 సంవత్సరంలో జరిగింది. దీని గల ముఖ్య నాయకులు అంటే కొర్ర మల్లయ్య. టెన్త్ వన్ బిల్లుల తెగ తిరుగుబాటు. ఇది రాజస్థాన్లో జరిగింది. 1914లో జరిగింది. దీని గల ముఖ్య నాయకులు అంటే జత్రా భగత్. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇవి కొంచెం ఇంపార్టెంట్. వీటి మీద ఫుల్ వీడియో కావాలంటే చేస్తాను. ఇవి కొంచెం మీకు ఒక సైడ్ రాసుకోండి, ఇయర్స్ కూడా రాసుకోండి. జతపరచమని అడుగుతారు అనమాట.